పాలస్తీనా అనుకూల నిరసనలతో అమెరికాలోని ప్రఖ్యాత యూనివర్సిటీలు అట్టుడుకుతున్నాయి. గాజా పోరులో ఇజ్రాయెల్కు మద్దతుగా బైడెన్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా అమెరికా విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులు భారీ స్థాయిలో ఆందోళనలు చేపట్టారు. అమాయక పాలస్తీనా మహిళలు, చిన్నారుల మరణాలకు బైడెన్ ప్రభుత్వం బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల నిరసనలతో యేల్, ఎంఐటి, హార్వర్డ్, కొలంబియా తదితర విశ్వవిద్యాలయాల్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తరగతి గదులను మూసివేసిన కొలంబియా విశ్వవిద్యాలయం మిగిలిన సెమిస్టర్కు హైబ్రిడ్ పద్ధతిని అనుసరించనున్నట్లు తెలిపింది. ఆన్లైన్లో తరగతులు నిర్వహిస్తామని పేర్కొంది. కొలంబియా యూనివర్సిటీలో ఆందోళన చేస్తున్న విద్యార్థులపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారని పలువురిని అరెస్టు చేసినట్లు న్యూయార్క్ టైమ్స్ తెలిపింది. ఈ అరెస్టులకు నిరసనగా బోస్టన్, హార్వర్డ్, మసాచుసెట్స్ విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులు తరగతులు బహిష్కరించారు. కాలిఫోర్నియా యూనివర్సిటీలో 15 గుడారాలను ఏర్పాటు చేసిన విద్యార్థులు పాలస్తీనాకు మద్దతు తెలిపారు. ఈ ఆందోళనలను శ్వేతసౌధం ఖండించింది. విద్యార్థుల ఆందోళనలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి.